అంటే బ్రహ్మాండంగా ఉంది అవకాశం. అన్ని అవకాశాలు ఈజీగా వస్తాయి.
చాలా గ్రేట్ సార్. సార్ లాగా మీరు కూడా చాలా హ్యాట్స్. నిజంగా సార్ మధ్య నుంచి ఊడిపోతారు పనులు
ఇది త్రీ మెంబర్స్ కంఫర్టబుల్ సార్. అంటే స్లోగా వెళ్ళమన్నారా?
కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో. కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి. నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి.
ఇవన్నీ కలిస్తేనే అది ప్రభంజనం. ప్రతి అడుగు గౌరవానికి ప్రతీకగా, ప్రతి శ్వాస ప్రజల కోసమే అంటూ ముందుకు సాగుతూ, ఆత్మవిశ్వాసమే ఆయుధంగా చేసుకుని సుపరిపాలనతో, ఆధునిక టెక్నాలజీతో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న వ్యూహాత్మక నాయకులు. అగ్గి చుక్కలను ఆటో డ్రైవర్ని స్వయంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఈనాటి ఆటో డ్రైవర్ల సేవలో పథక ప్రారంభోత్సవం ఆటో డ్రైవర్ల సేవలో మెగా చెక్ ను లబ్ధిదారులకు అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు లబ్ధిదారులు రావూరి లలిత గారు. ఈ సంవత్సరంన్నర కాలంలో ప్రభుత్వం నుంచి ప్రజలకు ఎలా
కాదని అడుగుతున్నా, చేసామంటే చేతులు పైకెత్తండి. ఇప్పుడు మీ అందరూ ఒకసారి సెల్ ఫోన్లు చూసుకోండి. ఆటో డ్రైవర్లు డబ్బులు వచ్చిందా? డబ్బులు వచ్చిందా లేదా? ఇది నిజమైన పండుగ. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. మీ ఫోన్లో చెక్ చేసుకున్నారు, బ్యాంకు పోయే పని లేదు, కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. అవునా కాదా అని అడుగుతున్నా. అది ఈ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత, అదే ప్రభుత్వం యొక్క పనితీరని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఏ తమ్ముళ్ళు, పదహైదు వేలు కరెక్ట్ గా వచ్చిందా? లంచాలు లేవు కదా, ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా, తిరిగే పని లేదు కదా. అదే టెక్నాలజీ. నేను ఆ రోజు ఊహించింది ఈ రోజు మా ఆటో అన్నలు కూడా నేరుగా ఏ పని కావాలన్నా సెల్ ఫోన్ ద్వారానే చేసుకుంటున్నారు. అన్ని కూడా పేమెంట్లు అన్ని సెల్ ఫోన్ ద్వారానే పే చేస్తున్నారు.
ఇది ఒక వినూత్నమైన అనుభవం. ఏం తమ్ముళ్ళు, ఇలాంటి పండుగ వెరీ హ్యాపీ. మీ ఫోన్లో వచ్చేసింది. గుడ్. ఇప్పుడంతా కూడా ఆఫీస్ చుట్టూరు తిరిగే పని లేదు. ఆటోమేటిక్ గా చెప్పిన రోజున చెప్పినట్లు పనిచేసే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడే మిత్రులు చెప్పారు, చాలా విషయాలు మాట్లాడారు. ఆటో డ్రైవర్లకు ఎన్నో కష్టాలున్నాయి. నేను కూడా అపోజిషన్ లో ఉన్నప్పుడు అన్ని విషయాలు చెప్పాను. రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయి. సగం డబ్బులు ఖర్చులు రిపేర్లకే పోయినాయి. మీ బాడీ అంతా హూనం అయిపోయింది. ఛార్జెస్ కూడా విపరీతంగా ఆటోలో డీజిల్ కూడా పెరిగిపోయి అవస్థలు పడ్డారు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను, మిత్రులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఒక పిలిపిచ్చాం. ఆ పిలిపి ఎన్డీఏని గెలిపించామని. ఈ రోజు మీరు చూస్తే నేను ఎన్నో ఎన్నికలు చూశాను, కానీ రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక నా చరిత్రలో ఎప్పుడూ చూడని ఎన్నిక. తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేటు. రేపు రాబోయే రోజుల్లో మేము చేసే కార్యక్రమాల వల్ల దీనికంటే పెరగాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. డ్రైవర్స్ అంతా కూడా సమావేశం అయ్యారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీటింగ్లు జరుగుతున్నాయి. అక్కడ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడుండే ఆటో డ్రైవర్సే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే డ్రైవర్స్ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే ఒక కార్యక్రమం కాదు, నేను ఎక్కువగా అందరూ చెప్పారు కాబట్టి నేను ఎక్కువ చెప్పడం లేదు. సూపర్ సిక్స్ ఒకసారి చూస్తే దేశ చరిత్రలో ఎక్కడా జరగని సంక్షేమం ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
కృష్ణబాబు గారికి, జిల్లా కలెక్టర్ జి లక్ష్మీ ఐఏఎస్ గారికి, లబ్ధిదారులు ఇచ్చేసినటువంటి ఆటో డ్రైవర్లు అందరికీ ఇదే మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.